కొరివి పెట్టడానికి కొడుకు లేడని బాధపడకు అన్నపూర్ణ. వాడు పెట్టవలసిన కొరివి ఎప్పుడో పెట్టి వెళ్ళాడు. ఇక ఈ కట్టిని కాటికి చెరవేయడానికి కదా. అందుకు నీకు నేనైనా ఉన్నాను. రేపు నాకెవరున్నారు అన్నపూర్ణ, నాకెవరున్నారు?
బాబు, ఇప్పుడైనా వస్తాడా మీ స్నేహితుడు? కన్న తండ్రికి తన కొరివి పెట్టడానికి బాబు ఒక్క టెలిగ్రామ్ నాయనా, వచ్చి రుణమైనా తీర్చుకుంటాడు.
ఏమండి, ఒక్కసారి లోపలికి రండి. కొడుకు వస్తాడని, కొరివి పెడతాడని ఆ తల్లి ఎదురు చూస్తోంది. ఇంకా ఎంతసేపు ఆ శవాన్ని అలా పెట్టుకుని ఏడుస్తుంది? ఈ దుఃఖంతోనే కొడుకు చచ్చిపోయాడని తెలిస్తే ఒకేసారిగా ఏడుస్తుంది. ఆ తల్లిని మళ్ళీ మళ్ళీ ఎందుకు ఏడిపిస్తారు చెప్పండి? మీరు మనిషేనా? మీకు హృదయం ఉందా? ఎంత గుండెలు పగిలేలా అందరూ కుమిలిపోతుంటే ఇంకా నిజం దాస్తున్నారంటే మీరెంత కర్కోటకులో, ఎంత రాక్షసులో.
నీకు తెలుసుగా నిజం, ఎందుకు చెప్పకూడదు? చెప్పు. ఏం చెయ్యాలో, ఈ దారుణాన్ని ఎలా చెప్పాలో తోచక నేనెంత నలిగిపోతున్నానో నీకేం తెలుసు. సరే, ఇదే నా కర్తవ్యాన్ని నాకు చూపింది. నా రుణం ఎలా తీర్చుకోవాలో చెప్పింది. కన్న కొడుకును కాకపోయినా, కన్నవాళ్లకు కాకపోయినా కర్మ చేసే అవకాశం కలిగింది. సరే, ఇప్పుడే చెప్తా.
బాబు, టెలిగ్రామ్ ఇచ్చావా?
ప్రయోజనం లేదు,
అంటే వాడు ఎప్పుడు కూడా తిరిగి రాడంటావా?
ఎప్పటికే కాదమ్మా, ఇంకెప్పటికీ రాలేడు. అమ్మా, 2 నెలల క్రితమే మీ అబ్బాయి మనల్ని అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడమ్మా. అమ్మా ఊరుకోండి అమ్మా, అమ్మా ఊరుకోండి అమ్మా, అమ్మా అమ్మా.
లింగం గారు, బాకీలు చెల్లివేయడానికి డబ్బుకు బదులు మనుషుల్ని అడుగుతున్నారట.
కొంచెం తిరకాసుగా ఉంది మాట, అర్థమయ్యేట్టు చెప్పావు అనుకో, దాని ప్రకారం తీసుకుంటాను యాక్షన్.
మా నాన్నగారు అప్పు తీర్చడానికి నేనొస్తే చాలన్నారటగా.
చెప్పిపోయాడన్నమాట ముసలాడు. ఏంటి బాకీ తీర్చేయడానికి వచ్చావా?
చెప్పుతో కొట్టడానికి వచ్చాను. అప్పున్నాం కదా అని అందరినీ బానిసలుగా చూస్తే ఊరుకుంటారనుకుంటున్నావా? మేము మానాభిమానాలు ఉన్నవాళ్ళం. నువ్వు సిగ్గు నీతిని అమ్ముకుని బ్రతికే మనిషివి. మాకున్నప్పుడు బాకీ తీరుస్తాం. అంతవరకు మళ్ళీ మా ఇంటి ముందు కనపడ్డానికి వీల్లేదని చెప్పడానికి వచ్చాను.
అగా మీ నాన్న చచ్చాడు, మీ అన్నయ్య కూడా పోయాడు నిన్నాను. మరి నా అప్పు ఎట్ట తీరుతావు? ఎప్పుడో తీరుతానంటే నాకు కుదరదు. ఈ మధ్య తుమ్మితే రూలు మారిపోతుంది, దగ్గితే రూలు మారిపోతుంది. చేత ఎమర్జెంట్గా తీర్చేసే మార్గం నీ చేతిలోనే ఉంది. ఇదిగో మంచి వచ్చాడు, ఒప్పుకునో ఒప్పుకోకో, ముహూర్తం కాదు నువ్వు నా ఇంటికి వచ్చావు, ఎలాగో వచ్చేసావు కాబట్టి.
లింగం, నేను ఇక్కడే ఇప్పుడే ముక్క ముక్కలుగా నరికేయగలను. కానీ నేనేం చెయ్యాలో, నీ బాకీ ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు.
ఆ మాటలు కాదు, దాని తరఫున నువ్వు కొట్టావు కాబట్టి దాని బాకీ కూడా నువ్వే చెల్లేయాలి.
చెల్లించి చూపిస్తాను. ఎవరి భూమి వాళ్ళు తీసుకుని పండించి మరీ నీ బాకీ నీ మొహాలు కొడతాను.
అయినా తనఖా పెట్టిన భూములు బాకీ చెల్లించకుండా సాగు చేసుకోవడానికి నేను ఒప్పుకోను.
వీల్లేదని నాకు నువ్వెవరు? సాగు చేస్తే ఎంత, ఎవరంటే వస్తారో నేను చూస్తాను.
అయ్యా, మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే బీడు చేసినాడండి. రోజు రోజుకి వడ్డీలు పెంచేస్తున్నాడండి. పనులు లేక తిండి లేక మేము పస్తులు ఉంటున్నామండి బాబు.
మీరందరూ పిచ్చోళ్ళు, అందుకనే ఇట్లా ఉన్నారు. మీరందరూ ఏకమైతే మిమ్మల్ని ఎదిరించేవాడు ఒక్కడ కూడా ఉండడు. మీకెందుకు నేను చెప్తా వినండి. అరకలు కట్టిన సాగు చేద్దాం.
నిజమేరా, నడండి రా, ఊళ్ళోకి వెళ్ళి అరకలు తీసుకొద్దాం. నడండి నడండి.
ఆగండి ఆగండి, నా పొలంలో దిగటానికి ఎన్ని గుండెలు మీకు?
మా పొలంలో దిగడానికి ఒక్క గుండె చాలు.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
ఆహా కుమార్, అదే మాట నువ్వు అను.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
అమ్మనా కుర్రనాయలా, అమ్మనా కుర్రనాయలా. రే, నా సంగతి మీకు ఇంకా తెలవదు.
మీ సంగతి తెలుసుకోవడానికి మాకు ఇక్కడ తీరిక లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళండాయా.
నా వెనకాలింత మద్దతున్నా నీకు ఏళాకోళంగానే ఉందన్నమాట. రేయ్ ఏసేయండ్రా.
రోజుకి 2 గొర్రెల్ని తిన్నారు, కుండిగడి బిర్యానీ తిన్నారు, ఫైటింగ్ చేయటం మాత్రం రాదు. వెళ్ళలేదేంటి?
మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డమేయాలి కదండి, అక్కడికి నేను వెళ్ళడం బాగోదండి.
అయితే ఓ పని చేయి, నేను ఎడుతుంటాను.
నేను మీ వెనకాల పరిగెట్టుకొస్తా.
పోనీ పోనీరా.
పోనీ పోనీరా.
ఈ కుదుపు కంటే ఆ దెబ్బలే బాగుండేట్టున్నారా నా కొడక. మెల్లిగా మెల్లిగా.
నల్లగా దుఃఖంలా ఉన్నారు వెధవులు. డిషుం డిషు అని నాలుగు ఇచ్చేసరికి పారిపోయారు.
నిజమా బాబు? ఆ దుర్మార్గులతో మనకెందుకు? నీకేమైనా దెబ్బలు తగిలాయా?
అదేం లేదమ్మా,
ఏమిటి బాబు, ఏమైంది? అయ్యో బొబ్బులు, మా కోసం ఎంత కష్టపడుతున్నావయ్యా.
నా కోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు. నేనేం చేశా రుణం తీర్చుకోగలను?
కానీ నువ్వు వాణ్ణి మరిపిస్తున్నావు. నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం. దేవుళ్ళా వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు.
అరే కుమార్, మనం తినే తిండి మనమే పండించి తినడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడు తెలుస్తుందిరా.
ఎప్పుడు పండుతుందో ఏమిటో, నాకు ఆకలేస్తుందండి.
ఓ రెండ్రా, మీ అక్క అన్నం పట్టుకొస్తుంది.
అబ్బా, మా చిన్నకు ఎప్పుడు ఆలస్యమే.
ఆలస్యం ఏమీ లేదండి, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఏమిటి సరళా, అన్నం పట్టరాలదే?
ఆవిడ గారు నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, చీపో అంది.
ఏ రోజు నువ్వే తీసుకొస్తున్నావుగా.
ఏం చేయమంటారు, ఆవిడ గారికి రోజుకో ఆకారం, నిమిషానికో మాట, క్షణానికో కోపం.
ఏమండి, ఆకలేస్తుందండి.
ఒరేయ్, మీ అక్క నమ్ముకోవడం కంటే ఈ పొలాన్ని నమ్ముకుంటే మంచిది. పడిన తర్వాతనైనా తిండి పెడుతుంది. సర్లే, పొలంలో దిగి పనిచేస్తుంటే ఆకలే తెలియదు. పద.
ఏమండి, అటు చూడండి.
ఇటండి, చేతులు కడుక్కుని వచ్చి భోంచేయండి. మిమ్మల్నే వెళ్ళండి.
ఏమండి, నేను మీకోసమే భోజనం తెచ్చాను, రండి భోంచేదురు గాని.
ఒరే, ఏమిటి వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటున్నారు?
అది నాకు తెలియటం లేదు సరళక్క.
ఇక మన పొలంలో పంటలతో పాటు పాటలు కూడా పండుతాయి.